దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు కురిచేడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ముందుగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. స్థానిక బస్టాండ్ సెంటర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేసి ఆయన నిలువెత్తు చిత్రపటానికి పూలమాల వేశారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ ద్వారా ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకుని రైతు భరోసాతో రైతు కళ్ళల్లో ఆనందం నింపారని, ఆయన పాలన దేశానికి ఆదర్శమన్నారు. అనంతరం దళితవాడలోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పులిహార పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఎంపీపీ బెల్లం కోటేశ్వరమ్మ, జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, మండల సచివాలయ కన్వీనర్ మేరువ సుబ్బారెడ్డి, జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు షేక్ సైదా, సర్పంచులు కేసనపల్లి కిష్టయ్య, కాసు భాస్కర్ రెడ్డి, మాలేపాటి నాగేశ్వరరావు, బొమ్మనబోయిన మహేష్, మాజీ సొసైటీ అధ్యక్షులు ఓట్ల వెంకటేశ్వర్లు, గోగులమూడి లింగారెడ్డి, మర్రి సుబ్రహ్మణ్యం, పోతిరెడ్డి నాగిరెడ్డి, నాయకులు ప్రిన్సిపాల్ నాగిరెడ్డి, గుంటక నాసర్రెడ్డి, కర్ణాటి రమణారెడ్డి, ముసికర ఏగిరెడ్డి, పోలెబోయిన పెదపెద్దయ్య, బోరిగొర్ల గోవిందు, సోమవరపు యేసుదాసు, ముక్తిపూడి కిరణ్, నుసుం ప్రతాప్ రెడ్డి, కౌలూరి నరసింహులు, అనుగొండ వెంకట నారాయణ, పాతకోట వెంకటరెడ్డి, Pendela Gurunatham, Induri Venkata Narsaiah, social media convener Kola Santosh Kumar, Bommanaboina Anjaneyulu, Y C P నాయకులు, కార్యకర్తలు, అభిమానులు విరివిగా పాల్గొన్నారు.
ఎగమంటే కూడా ఎగబడుతున్నారు. ఇదిగో గంగమ్మ చెప్పు. చెప్పురా, నువ్వు చెప్పు, మేము పోతాం. చెప్తాను నాన్న. వరుసగా రండి, వరుసగా రండి, వరుసగా రావాలి, వరుసగా వరుసగా పని కూడా పోతుంది. వరుసగా రండి, వరుసగా రండి. హలో, దాన్ని తొందర పడవద్దు, అందరూ తీస్తారు.
ఎవడనైతే తొందరగా అయింది.
పప్పు వెంకటరమణ ఎక్కు.
ఓ వాళ్ళు నెట్టేవు నువ్వు. ఏయ్.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!